మరి అదేవిధంగా ఇంకొక వార్త, మరి కోట శ్రీనివాసరావు గారు చివరి సినిమా ఇదే. మరి కోట శ్రీనివాసరావు గారు దాదాపు ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించారు. మరి ఆయన చివరిగా రెండు వేల ఇరవై మూడులో మరి రిలీజ్ అయినటువంటి సువర్ణ సుందరి మూవీలో కనిపించారు. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న మరి హరిహర వీరమల్లులో ఈ లెజెండరీ నటుడు చిన్న పాత్రలో నటించినట్లు తెలుస్తున్నది. ఆ సినిమా ఇంకా విడుదల కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు చిత్రంతో వెండితెరకు పరిచయమైన కోట అన్ని రకాల క్యారెక్టర్లతో ప్రేక్షకులను అలరించారు. నిజంగా ఆయనకు మన ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తూ, ఖచ్చితంగా అలాంటి మంచి నటుడు నిజంగా పుట్టడు. నిజంగా ఆయన చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి. మరి కోట మరణంపై బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ సంతాపం. మరి కోట శ్రీనివాసరావు మరణంపై సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరి ఇతర భాషల్లోనూ నటించి మెప్పించారని, ఎమ్మెల్యేగాను మంచి సేవలు అందించారని హీరో బాలకృష్ణ కొనియాడారు. మరి ఎనలేని నటనా చాతుర్యం ప్రతి పాత్రకు మరి ప్రతి పాత్రకు తనదైన శైలిలో ప్రాణం పోసిన మహానటుడు అని జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. మరి ఆయనతో నటించి పంచుకున్న క్షణాలు ఎప్పటికీ చిరస్మరణీయమన్నారు. కోట నటించిన పాత్రలను అభిమానులు ఎన్నటి కూడా ఎన్నటికీ కూడా మరిచిపోలేరని నటుడు ప్రకాష్ రాజ్ కూడా తెలిపినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. చిత్ర ప్రతి పరిశ్రమ కూడా మరి దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినట్లు కూడా తెలుస్తూ ఉన్నది. మరి సినిమా రంగం ఒక గొప్ప నటుడిని కోల్పోయింది కేసీఆర్. మరి కోట శ్రీనివాసరావు విభిన్న పాత్రలను పోషించి ప్రేక్షక హృదయాల్లో తన స్థానాన్ని పదిలపరుచుకున్నారని మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. వారి మరణంతో సినిమా రంగం ఒక గొప్ప నటుడిని కోల్పోయిందని విచారం వ్యక్తం చేశారు. మరి కోట కుటుంబ సభ్యులకు సంతాపం తెలిపారు. సనాతన ధర్మం, సామాజిక విలువలు, భాష పరిరక్షణ అంశాలపై యువతలో చైతన్యం నింపేందుకు కోట శ్రీనివాసరావు మరి ఎంతో కృషి చేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా మరి ఆల్రెడీ సంతాపం ప్రకటించినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. కోటకు తెలుగుపై మంచి పట్టు ఉంది. మరి పవన్ కళ్యాణ్ అంటున్న మాట, మరి కోట శ్రీనివాసరావు మరణించారని తెలిసి తీవ్ర ఆవేదనకు లోనయ్యానని ఆ పవన్ కళ్యాణ్ అన్నారు. తెలుగు భాష యాసలపై ఆయనకు మంచి పట్టు ఉంది. ఓ పిసినారిగా, ఓ క్రూరమైన విలన్గా, ఓ మధ్యతరగతి తండ్రిగా ఏ పాత్రలోనైనా ఒదిగిపోయారు. నా తొలి చిత్రం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిలో ఆయన నటించారు. ఆ తర్వాత గోకులంలో సీత, గూడంబా శంకర్, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్లో కలిసి నటించానని గుర్తు చేస్తూ ఆయన కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు సానుభూతిని కూడా తెలియజేశారు.
కోట ప్రా పార్థివ దేహం వద్ద కంటతడి పెట్టిన బ్రహ్మానందం. మరి జూబ్లీ హిల్స్లో నటుడు కోట శ్రీనివాసరావు పార్థివ దేహానికి సినీ ప్రముఖులు శ్రద్ధాంజలి అర్పించారు. ఆ తర్వాత ఆయనతో కలిసి నటించిన బో రోజులు గుర్తు చేసుకొని బ్రహ్మానందం కంట కంటతడి పెట్టారు. నటుడు నటులు రాజేంద్ర ప్రసాద్, శివాజీరాజా పాల్గొని కోట చేసిన సేవలను గుర్తు చేస్ చేసుకున్నారు. కోట మరణం సినీ పరిశ్రమకు తీరని ఆ లోటని పేర్కొన్నట్లు మనకు తెలుస్తా ఉన్నది. కోట మరణ వార్త కలచివేసింది చిరంజీవి గారు. కోట శ్రీనివాసరావు ఇక లేరనే వార్త తనను ఎంతో కలచి వేసిందని మెగాస్టార్ చిరంజీవి మరి ట్వీట్ చేశారు. ప్రాణం ఖరీదు చిత్రంలో మేమిద్దరం ఒకేసారి సినీ కే కెరీర్ ప్రారంభించాం. విభిన్న పాత్రలతో ఆయన ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి ప్రతి పాత్రను తను మాత్రమే చేయగలడన్నంత గొప్పగా నటించారు. ఇటీవల కుటుంబంలో జరిగినటువంటి విషాదం ఆయన్ను ఆ మానసికంగా కుంగివేసింది. కోట మరణ చిత్ర పరిశ్రమకు తీరని లోటని పేర్కొన్నారు. వాస్తవానికి కోట శ్రీనివాసరావు గారు అలా కుంగిపోవటానికి కారణం వాళ్ళ కొడుకు చనిపోవడమే. వాళ్ళ కొడుకు చనిపోవడం ఇలా ప్రముఖుల కొడుకులు చాలామంది కొడుకులు చనిపోవడం జరిగింది. పాపం వాళ్ళు కుంగిపోయినారు. అటు బాబుమోహన్ అన్న కూడా కొడుకు చనిపోవడం కుంగిపోవడం జరిగింది. అటు మా గద్దరన్న కొడుకు కూడా చనిపోవడం కుంగిపోయినరు. వీళ్ళంతా కూడా పాపం కొడుకులు చనిపోవడం పట్ల కుంగిపోవడం జరిగింది. కోట శ్రీనివాసరావు తీవ్రంగా కుంగిపోవడానికి కారణము కొడుకే. వాస్తవానికి ఆయన చనిపోవడం, యాక్సిడెంట్లో చనిపోవడం చాలా బాధకు గురైపోయి ఆయన ఆల్రెడీ ఇండస్ట్రీకే దూరం అయి ఉన్నటువంటి సందర్భాలు. ఇలా చూడు ఎట్లా ఎలాంటి పరిస్థితి ఉంటుందో. అదేవిధంగా ఇంకొకటి లాస్ట్గా తెలుగు ప్రజల గుండెల్లో కోట చిరస్థాయిగా ఉంటారు సీఎం రేవంత్ రెడ్డి. మరి కోట శ్రీనివాసరావు మరణం తీవ్రంగా దిగ్బంతిని కలిగించిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. చిత్ర పరిశ్రమకు ఆయన లేని లోటు తీర్చలేనిది. భౌతికంగా మన మధ్య లేకపోయినా మరి ఆయన పోషించిన విభిన్న పాత్రలతో తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు మరి ఉంటారని పేర్కొన్నారు. మరోవైపు బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్, మురళీమోహన్, తనికెళ్ల భరణి, శివాజీరాజా, అచ్చిరెడ్డి, రావు రమేష్ తదితరులు కోట భౌతిక గాయానికి నివాళులు అర్పించినట్లు కూడా మనకు తెలుస్తా ఉన్నది. Thank you very.